శరణ్య రౌడీల తల మీద కొట్టి తనను స్పృహ కోల్పోయేలాగా చేసి నీళ్ళల్లో పడేస్తారు. ఇకప్పుడు శరణ్యకు నీళ్ళలో అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది. ఇక నీళ్ళల్లో నుండి బయటకు వచ్చేసరికి అక్కడ కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు. ఇక ఆడవాళ్ళతో దయచేసి నీళ్ళలో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని బయటకు తీసుకురావడానికి నాకు సహాయం చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఆడవాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న చీరలతో ఒకదానికొకటి ముడివేసి శరణ్యకు ఇస్తారు. ఇక శరణ్య చీరను తన నడుముకి ముడి వేసుకుని నీళ్ళల్లోకి దూకేస్తుంది. అలా నీళ్ళల్లో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని బయటకు తీసుకొని వస్తుంది. శరణ్య అమ్మవారి విగ్రహాన్ని బయటకు తీసుకొచ్చేసరికి రౌడీలు తన కోసం రెడీగా ఉంటారు. ఇక ఆ రౌడీలలో ఒక రౌడీ, ఒరే చీరల సాయంతో అమ్మవారి విగ్రహాన్ని బయటకు తీసుకొచ్చింది కదా, ఇప్పుడు అదే చీరకు అమ్మవారి విగ్రహంతో సహా దీన్ని ముడివేసి ఆ నీళ్ళల్లో పడేద్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో దర్శన్ కట్లు విప్పుకొని రౌడీల నుండి తప్పించుకొని అక్కడికి వచ్చి ఆ రౌడీలను చితక్ కొడుతూ శరణ్యని విగ్రహాన్ని కాపాడుతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.